ఏంది ఎవడు రావట్లేదు?
అబ్బా ఏంటి ఈ మధ్య నిద్ర వచ్చేస్తుంది ఇంటికి.
ఏ ఏ ఎవడ్రా నువ్వు?
ఆ, ఏంటి మేడం ఇంటికాడ చూస్తే మా ఆవిడ టార్చర్ పడలేకపోతున్నాను. ఇక్కడ కూడా స- ప్రశాంతంగా పడుకొని ఇస్తలేదు మీరు.
ఏంది నాకు అర్థం కాదు. నేను ఒకదాన్ని దొరికాను, అక్కడ ఖాళీ ఉంది, అక్కడ ఖాళీ ఉంది, పనికి మాలోడా నా మీద పడుకొని నా పెళ్ళం రావట్లేదు, నన్ను పిలుస్తున్నావేంది ఇప్పుడు?
నేను పిలడం కాదు, నేను ఎప్పుడు నా డైలీ ఇక్కడే పడుకుంటాను. నువ్వు ఇవాళ ఇప్పుడు వచ్చావు. నేను డైలీ ఏంటంటే మా ఆవిడ బాధలు చెప్పుకోలేక నేను కూర్చొని ఒంటరిగా ఉంటాను. నువ్వు ఉన్నావా నేను చూడలేదు. అలాంటి ఇలా పడుకున్నాను, మెత్తగుందని ఇలా పడుకున్నా.
ఏం మెత్తగుండేది ఏంది? తొడ మెత్తగుండక గట్టిగుండిద్దా?
మరి ఏం చేస్తాం మేడం, ఓ పని చేయండి మేడం, మా ఆవిడ లేదు, మీరు కూడా నాకు కొద్ది కంపెనీ ఇస్తారా?
నేను కూడా ఇద్దరు మొగుళ్ళని వదిలేసాను, మూడో మొగుడు కొంటావా?
ఆ, ఉంటాను మేడం, ఏం చేయమంటారు చెప్పండి, చేస్తా.
ఏవి కావాలంటే అవి చేయాలి, నాకు ఇంట్లో పని చేసి పెట్టాలి, నేను ఎప్పుడన్నా ఇలా ఒత్తినప్పుడు ఒత్తించుకోవాలి.
అవునా? అయ్యి బాబోయ్, మీరు అలా నొక్కుతుంటే నాకు ఇదిలా ఉంది.
ఆ మొన్న నాకు కూడా అలాగే, నేను కూడా ఎవడో ఒకటి కోసం చూస్తున్నాను, వస్తావా నాతో పాటు?
ఆహా, ఆహా, ఆ. వస్తాను.
నేనేంది ఎక్కడో పట్టుకో, ఇదేంది
నాకు ఏదోలాగా అయిపోతుంది నాకు.
ఏడే కాచుకునేటట్టు. వెళ్దాం పా, అటు వెళ్దాం, అటు చెట్టల్లోకి వెళ్దాం రా.
పని ఎక్కడికి? చెట్టులోక నాకు రాదు, నువ్వే నేర్పించాలి.
ఎప్పుడు పెట్టలేదు ఎవరికి, రా.
ఆ, రా.